హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి bell icon.
Tollywood director Puri Jagannadh, నటి ఛార్మి మధ్య సంబంధంపై వస్తున్న రూమర్లపై ఆయన స్పందించారు. ఈ వార్తలకు అసలు కారణం ఛార్మి పెళ్లి చేసుకోకపోవడమేనని పూరీ ఆవేదన వ్యక్తం చేశారు. తమ స్నేహంపై వస్తున్న విమర్శలకు సమాధానమిస్తూ కీలక వ్యాఖ్యలు చేశారు. పూరీ జగన్నాథ్ టాలీవుడ్లో సంచలనాలు క్రియేట్ చేసిన దర్శకుడు. ఆర్జీవీ వారసుడిగా దర్శకుడిగా మారి క్రేజీ సినిమాలతో మెప్పించారు. బ్లాక్ బస్టర్స్ అందుకున్నారు. హీరో పాత్రలను చాలా క్రేజీగా చూపించడంలో ఆయన దిట్ట. ప్రతి స్టార్ హీరో పూరీతో ఒక్క మూవీ అయినా చేయాలనుకుంటారు. పూరీ సైతం దాదాపు అందరూ హీరోలతో పనిచేశారు. హిట్ కొట్టారు. కానీ ఇప్పుడు కాస్త డౌన్ అయ్యారు. ఇటీవల కాలంలో ఆయన మూవీస్ ఆడియన్స్కి అంతగా కనెక్ట్ కావడం లేదు. దీంతో కొంత గ్యాప్ తీసుకుని ఇప్పుడు విజయ్ సేతుపతితో ఓ సినిమా చేస్తున్నారు. ప్రస్తుతం ఇది చిత్రీకరణ దశలో ఉంది. ఇదిలా ఉంటే పూరీ జగన్నాథ్కి సంబంధించి ఓ విషయానికి ఎప్పుడూ చర్చనీయాంశం అవుతోంది. అదే ఛార్మి మ్యాటర్. ఆమె హీరోయిన్గా టాలీవుడ్లోకి వచ్చింది. స్టార్ హీరోయిన్గా ఎదిగింది. కెరీర్ డౌన్ అవుతున్న సమయంలో పూరీ కాంపౌండ్లో చేరింది. నిర్మాతగా మారింది. వీరిద్దరు కలిసి సినిమాలు నిర్మిస్తున్నారు. చాలా కాలంగా కలిసే వర్క్ చేస్తున్నారు. దీంతోపాటు ఈ ఇద్దరు సహజీవనం చేస్తున్నారనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. అప్పట్లో ఇది పెద్ద రచ్చ అయింది. బండ్ల గణేష్ లాంటి వాళ్లు కూడా పరోక్షంగా సెటైర్లు వేశారు. పూరీ ఫ్యామిలీలోనూ గొడవలు జరిగాయని టాక్. ఈ వార్తలు తరచూ సోషల్ మీడియాలో, మీడియాలో చర్చనీయాంశం అవుతున్నాయి. దీనిపై పూరీ జగన్నాథ్ స్పందించారు. రూమర్లు రావడానికి అసలు కారణం ఏంటో బయటపెట్టారు. ఛార్మికి పెళ్లి కాకపోవడం వల్లే అసలు సమస్య అని తెలిపారు. ఆమె మ్యారేజ్ చేసుకుని ఉంటే ఇంత జరిగేది కాదన్నారు. ఛార్మి తాను ఇరవై ఏళ్లుగా మంచి స్నేహితులమని, ఛార్మి పదమూడు ఏళ్లు ఉన్నప్పట్నుంచి పరిచయం అన్నారు. అయితే తాను యాభై ఏళ్ల వయసున్న మహిళతో, లేదంటే లావుగా ఉన్న మహిళతో కనిపిస్తే ఎవరికీ ఎలాంటి బాధ ఉండేది కాదని, అప్పుడు ఎలాంటి డౌట్స్ రావని చెప్పారు. పెళ్లైన మహిళతో ఉన్నా కూడా ఎవరికీ సమస్య ఉండేది కాదని, ఛార్మి పెళ్లి చేసుకోకపోవడం వల్లే ఇదంతా అని వెల్లడించారు. ఛార్మి చాలా యంగ్, ఇంకా మ్యారేజ్ కాలేదు. దీంతో తమ మధ్య ఏదో ఉందని అనుకుంటున్నారని, కానీ తమ మధ్య మీరనుకుంటున్నది ఏదీ లేదని, తాము మంచి స్నేహితులం మాత్రమే అని వెల్లడించారు పూరీ. ఈ విషయంలో ఇప్పటికైనా మారాలని ఆయన వెల్లడించారు. మూడేళ్ల క్రితం పూరీ చేసిన కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ కావడం గమనార్హం. మొత్తంగా తాము జస్ట్ ఫ్రెండ్స్ అని పూరీ క్లారిటీ ఇచ్చారు. ఇదిలా ఉంటే పూరీ జగన్నాథ్, ఛార్మి కలిసే సినిమాలు చేస్తున్నారు. గతంలో తన పూరీ జగన్నాథ్ టూరింగ్ టాకీస్ పతాకంపై సినిమాలు నిర్మించిన పూరీ, ఇప్పుడు ఛార్మితో కలిసి పూరీ కనెక్ట్స్ బ్యానర్పై సినిమాలు నిర్మిస్తున్నారు. మెహబూబా నుంచి ఈ ఇద్దరు కలిసి నిర్మాణంలో ఉన్నారు. iSmart Shankar, Romantic, Liger, Double iSmart చిత్రాలను నిర్మించారు. ఇప్పుడు విజయ్ సేతుపతితో సినిమాని కూడా కలిసే నిర్మిస్తున్నారు. ఇందులో టబు కీలక పాత్ర పోషిస్తోంది. Samyuktha Menon హీరోయిన్గా నటిస్తుంది. త్వరలో ఈ మూవీ అప్డేట్ రాబోతుంది. ఛార్మి పెళ్లి చేసుకోకపోవడం వల్లే తమపై అనుమానాలు వస్తున్నాయని పూరీ జగన్నాథ్ చెప్పడం చర్చనీయాంశంగా మారింది. తాము కేవలం మంచి స్నేహితులమని పూరీ స్పష్టం చేసినప్పటికీ, ఆయన గతంలో చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు మళ్లీ వైరల్ అవుతున్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.